హాయ్ అండి, అందరికీ నమస్తే. Aharashala కి స్వాగతం. ఇవాళ రెసిపీ బేసన్ దోశ ఎలా చేయాలో చూద్దాము. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి తినొచ్చండి. అలాగే రాత్రిపూట ఎప్పుడన్నా అన్నం తినబుద్ధి కానప్పుడు కూడా ఈ దోశలు వేసుకుని తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా అండి. ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. దీంట్లోకి ఒక అరకప్పు నీళ్లు పోసుకుని స్పూన్తో కానీ లేదా విస్కర్తో కానీ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, ఉండలు లేకుండా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న ఉల్లిపాయని, అలాగే సన్నగా తరిగిన ఒక పచ్చిమిర్చిని, ఇంకా ఒక టీ స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కల్ని, ఇంకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక చిన్న టమాటోని, అలాగే సన్నగా తరిగిన ఒక రెండు టేబుల్ స్పూన్లు కొత్తిమీరని, ఒక టీ స్పూన్ జీలకర్రని, ఇంకా పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇంకా మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నె మీద మూత పెట్టి ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టాలి. ఒక పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలపండి. పిండి కొంచెం చిక్కగా అనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల నీళ్లు పోసి మళ్ళీ ఒకసారి కలపండి. పిండి కన్సిస్టెన్సీ మరీ చిక్కగా కాకుండా పలచగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు దోశలు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి పెనం పెట్టి అది వేడయ్యాక ఒక టీ స్పూన్ నూనె వేసి ఉల్లిపాయతో కానీ బ్రష్తో కానీ పెనం అంతా రుద్దుకోండి.
ఇప్పుడు ఒక గరిటె నిండా పిండి తీసుకుని పెనం మీద వేసి స్లోగా స్ప్రెడ్ చేయండి. దోశ కొంచెం మందంగానే వేసుకోవాలండి. ఇప్పుడు దోశ చుట్టూతా ఇంకా దోశ పైన ఒక టీ స్పూన్ నూనె వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక నిమిషం పాటు దోశని కాలనివ్వాలి. దోశ ఎర్రగా కాలినాక దాన్ని వెనక వైపుకు తిప్పుకుని ఒక అర నిమిషం పాటు కాలనివ్వాలి. ఇలా రెండు వైపులా కాల్చుకున్నాక దోశని మడత పెట్టి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగతా దోశలు కూడా వేసుకుని వీటిల్ని సాస్తో నంచుకుని తింటే చాలా బాగుంటాయండి.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.